యోగా మ్యాట్ అని చెప్పి ఒకటి తీసుకుని భుజాన్ని వేసుకుని పెడతారు. ఎక్కడికి వెడితే అక్కడ నా యోగా మ్యాట్ నేనే కూర్చుంటాను. ఈ రోజుల్లో మీకు అంతా ఒకప్పుడు తప్పు పట్టేవాళ్ళు కానీ ఇప్పుడు అందరూ చాలా స్టైలిష్గా దాన్నే ఫాలో అవుతున్నారు. పూర్వకాలం ఒక పీఠాధిపతులు లాంటి వాళ్ళే, వాళ్ళు ఎక్కడికన్నా పెడితే వాళ్ళ ఆసనం వాళ్ళు వేసి కూర్చునేవారు. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఆ స్థాయికి చేరిపోయారు. ఏమిటంటే దీని మీద చేస్తే దీని మీదే గుర్తుంటుందని. దాని మీద కూర్చుని నువ్వు ప్రేయరో, ధ్యానమో, మెడిటేషనో, you name it something, అది చేస్తే దాని తాలూకు వైబ్రేషన్స్ దాని మీద ఉన్నాయని కదా. అంటే దాని మీద వైబ్రేషన్స్ ఉన్నాయి. మరి నువ్వు పడుకునేటప్పుడు ఉండే వైబ్రేషన్స్ నువ్వు కూర్చుని తింటుంటే నిద్దట్లో తిన్నట్టు అవుతుందా, మేలుకుని తిన్నట్టు అవుతుందా? ఆ వైబ్రేషన్స్ ఉంటాయి కదా. ఒక పావు గంట అరగంట చేసే యోగా చేసినప్పుడే దాని వైబ్రేషన్స్ దానికి అంటుకుంటే రాత్రి 7-8 గంటలు పడుకుంటున్నావు, ఆ నిద్ర, మత్తు, బద్ధకం, ఎట్సెట్రా ఎట్సెట్రా ఇంకా చాలా ఉంటాయి. వీటన్నిటి ఎఫెక్ట్ దాని మీద ఉందా లేదా? సో దాని మీద కూర్చుని తింటున్నావు అంటే కోమా స్టేట్లో ఉండి తిన్నట్టే అనుకో. అది సరైన పద్ధత? ఇది పిల్లలు తినడమే కాదు, ఇంట్లో మీరు అన్నట్టు పెద్దవాళ్ళు కూడా ప్రోత్సహిస్తున్నారు.